హలో అండి, బాగున్నారా? చూడండి, ఈరోజు వచ్చేసి నేను మధ్యాహ్నం అండి వంట అయితే చేస్తున్నా. మార్నింగ్ చేసాము, అన్నం వండితే ఇక అమ్మ ఇక పనికైతే కట్టుకొని వెళ్ళింది. ఇక ఇప్పుడు మాకు మా ఆయన గారు వస్తారు లంచ్కి అయితే. ఇక ఆయనకైతే వేడి వేడిగా ఇప్పుడైతే వండుతున్నానండి అన్నం. చూడండి, అన్నం అయితే ఇక అయిపోయింది, ఉమ్మగిలింది. ఇంకా ఇక దీన్ని అయితే దించేస్తాను. దించేసి దించేసి ఇంకా పచ్చడి అయితే గోంగూర పచ్చడి ఉందండి. గోంగూర పచ్చడి అయితే తాలింపు చేయాలి. చూడండి, గోంగూర పచ్చడి ఉంది, దీన్ని అయితే తాలింపు చేస్తాను. ఇంకా గిన్నెలు ఉన్నాయండి, అక్కడెక్కడే ఉన్నాయి గిన్నెలు వద్దులే. మా బాబుకి పులిహోర చేసి పెట్టే కొంచెం అన్నం ఉంది, మార్నింగ్ చేసిన కదా, ఇదిగో కొద్దిగా ఉంది. ఇంక ఇవన్నీ కొద్దిగా సాయంత్రం చేస్తానండి ఇవన్నీ. ఇప్పుడైతే రుద్దను. షింక్లో గిన్నెలు చూడండి, ఇప్పుడైతే రుద్దట్లేదు. ఇక ఇవన్నీ ఏమీ రుద్దేసేయను. పాలు కొన్ని ఉన్నాయి, వేడి చేస్తాను గిన్నెలోని. ఈ పచ్చడి అయితే తాలింపు చేస్తాను ఇప్పుడైతే. గిన్నెలు అవన్నీ సాయంత్రమే ఇంక రుద్దుతానండి. పచ్చడి అయితే తాలింపు చేస్తా, ఇది పక్కన పెట్టేసి. ఇంకో చూడండి గోంగూర పచ్చడి. తాలింపులు అయితే వేసుకుంటున్నా. ఎండుమిరపకాయలు తీసుకుంటా. ఎండుమిరపకాయలు తీసుకొని ఇంక నాలుగు ఎండుమిరపకాయలు వేస్తా. ఇగో చూడండి, రెండు ఎల్లిపాయలు అయితే వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయలు ఎల్లిపాయలు రెండు వేసుకుంటున్నా. దగ్గర చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంకా చూడండి, తాలింపు అయితే వేగుతుంది కదా. ఎల్లిపాయలు అయితే ఇట్లా మామూలుగా కొట్టి కొంచెం పసుపు పసుపు కనిపిస్తుంది కదా దగ్గరగా. ఎండుమిరపకాయలు పేలిపోతాయని భయం అవుతుందండి, అంత బాగా ఫ్రై అయినాయి. చూడండి పచ్చడి ఇది మిక్సీ పట్టిందండి, ఇంకా మెత్తంగా వచ్చేసింది. ఒకసారి గోంగూర పచ్చడి అయితే మెత్తగా వచ్చింది కదా. గోంగూర పచ్చడి అంతా వేసుకుంటున్నా. ఎండాకాలం వచ్చినట్టు చెమటలు పోస్తున్నాయండి వంటగదిలోనే. ఒక పది నిమిషాలు ఉంటేనే అసలు వంటగదిలోనైతే చెమటలు పోసిపోతున్నాయి. పుల్లగా ఉంది. పులిహోర అయితే చేసి పెట్టారండి మా అబ్బాయికి అయితే పులిహోర చేసి పెట్టా. పొద్దున నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలు పులిహోర చేసా.
ఇక కొంచెం మాకైతే చికెను కర్రీ అవి ఉన్నాయిలేండి, చికెన్ అని అవి ఉన్నాయి అని చెప్పేసి ఇక నేను ఇక ఏమీ చేయలేదు. ఇక బాబు అయితే అలాగ తిండ చికెను, ఇక తనకి ఇక లెమన్ రైస్లా చేసి పెట్టించాను, తినేసి వెళ్ళాడు. కొంచెం టిఫిన్లా తిన్నాడు, లంచ్ బాక్సులు పెట్టాను. ఇంకా మాకు వచ్చేసి ఇక గోంగూర పచ్చడి ఉంది, ఇక దాన్ని తాలింపు చేస్తున్నా. కొంచెం చికెన్ ఉంది, ఇక చికెన్ గోంగూర పచ్చడి ఇవైతే సరిపోతాయండి మాకైతే. మా లంచ్కి వచ్చేసి ఇవేనండి. చూడండి వేడి వేడిగా రైస్ అయితే అయిపోయింది. వేడి వేడి పొగలు వస్తుంది, కనిపిస్తుందా? కొంచెం పాలు ఉన్నాయి, ఈ పాలు అయితే తోడైతే వేయాలండి. కొంచెం వేడి చేస్తాను, కొంచెం లైట్గా వేడి చేసి దగ్గర చూపిస్తాను చూడండి. చూడండి మంచిగా కొంచెం మగ్గితే ఇదంతా బాగుంటుందండి. మిక్సీలో పట్టిన అందుకే కొంచెం సారీ ఇది మిక్సీలో పట్టిందండి. మిక్సీలో పట్టడం మూలాన కొంచెం గ్రైండర్ ఉంటుంది కదా మామూలుగా ఇక మిక్సీ, ఇక కొంచెం మెత్తగా వచ్చింది. అసలే గోంగూర ఒక్కసారి మనం చూసి పట్టుకోవాలండి మిక్సీ. ఇక మనం ఇక అదే పనిగా కొంచెం కొద్దిగా ఎక్కువైనా కూడా మిక్సీ అవి పలుసులు ఇక ఇలా మెత్తంగా అయిద్దండి. బాగుంది, పుల్ల పుల్లగా బాగుంది పచ్చడి అయితే, కలర్ఫుల్గా ఉంది కదా, మంచి కలర్ఫుల్గా. చూడండి వేడి వేడిగా రైస్ అయితే అయిపోయింది. ఇంకా పచ్చడి కొంచెం మగ్గింది కదా, పాలు ఉన్నాయి కొన్ని, ఆ పాలు వేడి చేస్తాను. ఇక బాగుంది పచ్చడి, కలర్ఫుల్గా ఉంది. ఇంకా దగ్గర పడిపోయింది కదా, ఆయిల్ పైకి తేలింది చూడండి, పై పైకి తేలింది ఆయిల్.
చూడండి, వేడి వేడి రైస్ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా?
తోడైతే వేసా వేడి వేడి గోంగూర పచ్చడి రైస్.
Thank you, thank you very much and welcome to